దేవుని బిడ్డలారా, ఆ యొక్క బబులోను దేశమునకు వెళ్ళిన ఇశ్రాయేలీలలో మరి ప్రవీణత కలిగిన వారు రాజవంశీయులు కొందరున్నారు. అందులో దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో అనే వారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఆ యొక్క రాజుగారు మరి ఏమని సెలవిచ్చాడంటే, ఇశ్రాయేలీల ప్రజలలో మరి అందమైన వారిని, జ్ఞానము గలవారిని, మరి వారిని ప్రత్యేకించి వారికి కల్దీయుల యొక్క భాషను, వారి విద్యను నేర్పమని ఏర్పాటు చేశారు. కల్దీయుల విద్య, భాష నేర్చుకున్నారు దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో. దేవుని బిడ్డలారా, వారు రాజా ఆస్థానములో ఉంటూ ఉండగా రాజైన నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. నిద్రపోయినప్పుడు కల వచ్చింది. ఆ యొక్క కల వల్ల అతడు మరి కలత చెందాడు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క నెబుకద్నెజరు కల కని ఆ యొక్క కలను బట్టి కలత చెంది తన రాజ్యములో ఉన్నటువంటి జ్ఞానులకు, గారడీ విద్య గల వారికి, శకుండగాండ్రకు, ఇంకా జ్యోతిష్కులకు కబురు చేసి, నాకొక కల వచ్చింది, ఆ కలను మర్చిపోయాను, మీరు కలను చెప్పండి, కల భావమును కూడా చెప్పండి, అప్పుడు మీకు బహుమానాలు ఇస్తాను, మీకు ఘనతలు ఇస్తాను అన్నాడు. వారన్నారు, అయ్యా తమరు కలను సెలవివ్వండి, మేము దాని భావాన్ని చెప్తాము. అంటే రాజుగారికి కోపం వచ్చి ఏమన్నాడంటే, మీరు కలను చెప్పండి, చెప్పకపోతే మిమ్మలను ఏం చేస్తాను, తుత్తునీయులుగా చేస్తా, మిమ్మలను నాశనం చేస్తానన్నాడు. వారన్నారు, ఏ రాజు కూడా ఏ యొక్క జ్ఞాని యొద్ద, గారడీ విద్య గలవాని యొద్ద, కల్దీని యొద్ద, ఏ జ్ఞాని యొద్ద ఇటువంటి ఆ ప్రశ్న వేయలేదు. రాజు అడిగినటువంటి సమాచారము చాలా విడ్డూరమైనది అని వారు అన్నారు. అప్పుడు రాజుకు కోపం వచ్చి బబులోన్లో ఉన్నటువంటి జ్ఞానులందరినీ చంపమని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ జ్ఞానులలో ఎవరున్నారంటే దానియేలు, షద్రకు, మేషకు, అబేద్నెగో అనేవారున్నారు. అజ్ఞానమైన రాజాజ్ఞ. ఏ ఆజ్ఞ? అజ్ఞానమైన రాజాజ్ఞ. కల మర్చిపోయాడంట, కల చెప్పాలంట, కలభావం చెప్పాలంట.